చెప్తాం పట్టు. హాయ్ ఫ్రెండ్స్
హాయ్ friends
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
అందరికి.
అందరికీ.
ఈరోజు అయితే ఫస్ట్ టైం మా నందిని వదినతోటి కృష్ణ అన్నయ్య తోటి ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట. బిర్యానీ ఛాలెంజ్
ఉమ్. బిర్యానీ ఛాలెంజ్ చేస్తుర్రు.
చేస్తున్నాం. మరి
మరి మొత్తం తినాలా ఇవి కూడా?
ఓ మా గిన్నెలు ఉల్లిగడ్డలు వేసినావు ఏందన్నా?
ఈ మొత్తం నేను
నాకు ఉల్లిగడ్డలు నచ్చదు.
మొత్తానికి బిర్యానీ ఛాలెంజ్లోకి అయితే మేము ఏమేమి తీసుకున్నామంటే, ఇగో చికెన్ లెగ్ పీసులు, చికెన్ సూపు, చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాం.
ఉండాలి మరి.
ఇగో ఉల్లిగడ్డలు, ఇగో మజా, మా గ్లాసులలో అయితే మజా అయితే పోసేసుకున్నాం, పీసెస్ అయితే వేసేసుకున్నాం.
ఉల్లిగడ్డ మజా పీసెస్
మొత్తానికి అయితే ఇవన్నీ ఒడసాలే.
ఉమ్.
ఈ సూప్ అయితే ఒడిసినా ఒడసకుండా ఏం లేదు, లెగ్ పీస్ అయితే కంప్లీట్ చేయాలి. ఇగో ఈ ఉల్లిగడ్డ, బిర్యానీ పీసెస్ మొత్తం ప్లేట్లోనే మొత్తం ఒడిసేసేయాలి, తినేసేయాలి.
అంటే ఈ ప్లేట్లు ఉన్నాయి,
నువ్వు చల్ల తాగు, తాగకపోతే దానికి అవసరం లేదు, మజా తాగాలి.
ఉమ్.
మొత్తానికైతే
స్టార్ట్ చేద్దాం మరి.
స్టార్ట్ చేద్దాం పట్టురి.
ఓకే,
ముచ్చట్లు పెట్టుకుని తింటారా మరి సైలెంట్గా తింటారా?
ఏమో ఎవరి ఇష్టం వాళ్ళది.
ఉమ్, స్టార్ట్ చేయండి మరి.
వన్ టూ
చేసిన.
చేసిన
మా వదిన అయితే దెబ్బ దెబ్బ తింటుంది.
తింటది.
ఫస్ట్ స్టార్ట్ అయితే చేసింది నందిని అయితే త్రీ స్టార్ట్.
మరి మీరు ముచ్చట పెడతారు, నాకు ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని ఉన్నది నాకు. మీరే ముచ్చట పెడుతుర్రు.
వావ్, సూపర్ ఉంది, మంచిగా ఉంది.
బిర్యానీ బాగుంది అన్న.
బాగుందిగా,
శివన్న ఎట్లుంది?
బాగుంది. రెడ్ బకెట్
నందిని ఎట్లుంది?
బాగుంది. మనం ఎప్పుడు తెచ్చేదానికంటే ఇదే బాగుంది. మరి ఇది ఏడ తెచ్చారు కానీ ఎప్పుడైనా తెస్తే ఎప్పుడైనా తెస్తే ఇక్కడ ఇప్పుడు పోయిన కాడికే తేవాలి.
మోత్కూరులో రెడ్ ప్యాకెట్లో తెచ్చినాం మేమైతే.
మనం అప్పుడప్పుడు తెచ్చేది మంచిగా లేదు. ఇది పుల్లలు పుల్లలు బాగుంది. ఇది
మీరు ముచ్చట్లు పెట్టుకుని తింటే గెలవరు.
చికెన్ పీస్ చూసిరా ఎంత లడ్డుకుందో.
మరి ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్.
ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ అంటే ఏం లేదు,
గెలిచిన వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వాలి.
ఏదంటే ఏం అడుగుతారో
అంటే ఓడిపోతున్నాను ఫిక్స్ అవుతున్నావు నందిని.
లేవు ఉంటే ఇస్తాం, కానీ ఏమున్నదో మరి అవే ఉంటే ఇస్తాం.
అంతా వదినే గెలుస్తట్టుంది. కానీ మజా తాగాలి.
మజా తాగను అయ్యా నేను. మజా తాగితే మరి మళ్ళీ నేను పండగ రావద్దా
వదినైతే మజా కాడ ఒక్కదానికాడ వదిలేద్దాం.
బిర్యానీ రైస్ బాగుంది కదా నందిని.
కదా. మంచిగా ఉంది. వాడు బంకు దగ్గర తెచ్చిరా ఇది.
కాటానా రాజు మనం బ్యాంగిల్ స్టోర్ ఆపోజిట్లో రెడ్ ప్యాకెట్ లేదు.
ఏమి
తినలేకపోతుంది.
డబ్బులు తినదు నా గెలుస్తుంటే
తింటున్నా
అగో రాజేశ్వరకు అయితే
ఓడిపోతట్టుంది.
గెలుస్తట్టే ఉంది.
వంగిన మూతి తీతలేదు రాజేశ్వరి అయితే. అరే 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 ఎన్ని రోజుల నుంచి ఆకలితోటి ఉందో.
ఎప్పుడైతే నేనే గెలిచేది నందినితోటి,
ఈసారి ఎవరు గెలుస్తారు? తినదు నా అందరం
రాజేశ్వరకు అయితే గెలుస్తుంది.
గెలిచిన వాళ్ళని తాగాలి, తినాలి.
అంతే, గెలిచిన వాళ్ళు మాత్రం మొత్తం తాగాలి, మళ్ళీ నాది కూడా తాగాలి అంతే. ఎవరైతే గెలుస్తారో వాళ్ళు నా మజా తాగాలి.
కృష్ణ నేను చెప్పిన వీళ్ళు ఫస్ట్ పోయి
తిన్నాము అందుకే చెప్తున్నా, గెలిచిన వాళ్ళు మజా తాగాలని చెప్తున్నా. మామ మామ ఎంత ఆరాటం ఉందో, నాకు పోతలేదు, గొంతు పెద్దగా అవుతలేదు. అమ్మో గొంతు పెద్దగా కావాలంటే ఏం చేయాలి?
గంట తేవాలి.
గట్ట చేయాలనా?
తాగు తాగుకో మీ ఇష్టం అన్నాడు.
అది తాగు తాగకు మీ ఇష్టమైన గెలిచిన వాళ్ళు మాత్రం మజా తాగాలి నాది. తిను, నాతో గెలిచినట్టు కాదు.
శివన్న ఫస్ట్ వస్తుందో మరి రాజేశ్వర ఫస్ట్ వస్తుందో చూద్దాం.
నేనే ఆయన, నేను కూడా ఆయన.
నేను కూడా తాగినా, నేను కూడా తాగినా.
ఉన్నాయా?
నీ దాంట్లో బొక్కుంది, నా దాంట్లో బొక్కుంది.
ఇంకా గోదిన చూడోదిన ఎన్ని మెతుకులు ఉన్నాయో.
ఏం లేవు, మీయే ఉల్లిగడ్డలు నీయే ఇలా ఆడలేసినావు.
నాయో
ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి అయితే కంప్లీట్ చేసినాం.
అబ్బా
ఎవరు గెలిచారో మీరే ఇక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కృష్ణ కావాలని ఓడిపోయినావా?
ఉహు. నాకు దెబ్బ దెబ్బ తింటూనే ఉన్నా, ట్రై చేసిన, మస్తు ట్రై చేసినా కానీ గెలుస్తలేను.
నేను నేను ట్రై చేస్తున్నా.
ఓకేనా ఫ్రెండ్స్, మరి అయితే కంప్లీట్ అయితే చేసిన.
మా తమ్ముడు పక్కన ఉండగా నన్ను గెలవనియడు.
ఇప్పుడు ఎట్లా గెలిచింది? అయినా గెలిచినావు నువ్వు, బాగానే కష్టపడ్డావు అయినా.
ఎవరు తెలిసి అలా కామెంట్ పెడతారు.
కామెంట్ పెట్టు ఇప్పుడు. నేను క్లారిటీ లేదు నేను గెలిచినా లేదా అని.
ఎవరు గెలిచారో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి అందరికైతే బాయ్ బాయ్ నందిని,
బాయ్ అందరికైతే.
బాయ్ మరి ఇంకో నెక్స్ట్ ఇంకో ఛాలెంజ్ తోటైతే మేము ముందుకు వస్తాం.
నేనైతే త్రాడు.
ఏం ఛాలెంజ్ చేస్తే బాగుంటది మేము నలుగురం కలిసి, లేకపోతే నేను వదినమ్మ కలిసి, ఇగో అన్నదమ్ములు ఇద్దరు కలిసి, లేకపోతే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ఇంకో రోజు వేరే ఛాలెంజ్ తోటి అయితే మేము ముందుకు వస్తాం. ఓకేనా మరి, బాయ్ మరి.
బాయ్.
బాయ్ మరి.